హలో అండి, welcome back to our channel. First time నా ఛానల్ని చూసినట్లయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో అయితే మంచి మంచి హెల్తీ టిప్స్, బ్యూటీ టిప్స్ ప్రతి వీడియోలో నేనైతే షేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి తెల్ల జుట్టు నల్లగా అవడానికి ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది అండి. దీనికోసమని ఇది ఓమ ఆకులండి. మీ మనము ఓమ చెట్టును పెట్టుకోవచ్చు, కొమ్మ పెడితేనే వస్తుంది. ఇదైతే చాలా పెద్దగా పెరుగుతుంది. ఒక్క కొమ్మ పెడితే చాలు మనకి మంచిగా పెరుగుతుంది. ఈ ఓమ ఆకును జలుబు, దగ్గు ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. అలాగే ఇది తెల్ల జుట్టు నల్లగా అవడానికి కూడా మంచిగా యూజ్ అవుతుందండి. దీన్ని ఒక పది ఇరవై ఆకులను తీసేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. నీట్గా కడుక్కున్న తర్వాత దీంట్లో ఒక ఆనియన్ కట్ చేసి తోలంతా తీసేసి వేసుకోవాలండి. ఒక మనకి చాలా జుట్టు ఉంటే జుట్టును తగ్గట్టు వేసేసుకోండి. నా మాదైతే చిన్న జుట్టు చూపించడానికే కాబట్టి నేనైతే కొంచెమే వేసేస్తున్నాను, ఆ కొన్ని ఆకులను వేస్తున్నాను. ఇలా తీసుకున్నాక ఇది దీనిని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఒక కలబంద తీసేసుకొని దీనిని కూడా మంచిగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో ఈ ఆకులను అన్నిటినీ తుంప తుంపలుగా చేసేసుకొని తుంపి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ఏం కాదు, కానీ కొంచెం తొందరగా మిక్సీ అవుతుంది కాబట్టి ఇలా తుంపి వేసేసుకోవాలి. అన్ని ఆకులను వేసుకున్న తర్వాత ఆనియన్ని కూడా చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా పెద్దగా ఉంటే తొందరగా మెదగదు కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకుంటే తొందరగా మెదుగుతుంది. కలబందాను కూడా ఈ ముళ్ళులను తీసేసి చిన్న చిన్న పీసెస్ చేసి వేసుకోవాలి. పక్కకి అన్నీ చిన్న చిన్నగా చేసేసుకోవాలి. ఈ మనం అన్నిటినీ ఇలా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అవ్వాలండి. ఇది ఎంత మెత్తగా అవుతే అంత మంచిది కాబట్టి మీరు మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనకి ఎంత వీలుంటే అంత మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న దానిని మనమైతే వడపోసుకోవాలండి. చూపించినట్టు వడపోసుకోండి. ఇది కొంచెము చిక్కగా ఉంటు ఉంటుంది కాబట్టి జాలీకి వడపోయరాదు కాబట్టి మనం చేతితో ఇలా ప్రెస్ చేసి వడపోసుకున్నా సరిపోతుంది. ఇలా చూడండి, నేను చూపించినట్టయితే వడపోసేసుకొని మొత్తం రసం తీసేసుకోండి. ఇందులో రసం తీసుకోవాలి మనకి. ఓన్లీ ఈ పిప్పిని పక్కన పాడేసి రసం అయితే తీసేసుకోండి. ఈ రసంను పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రసంను పక్కన పెట్టేసుకున్నాక ఐరన్ కడాయినే వాడాలండి. దీనికి మనం హెన్నాస్ ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఐరన్ కడాయినే వాడాలి. ఈ ఐరన్ కడాయిలో ఇది ఉసిరి పౌడర్ అండి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్న ఉసిరి పౌడర్. ఏదో ఉసిరి పౌడర్ రెండు స్పూన్లు తీసుకొని, ఇది హెన్నా పౌడర్ అండి. హెన్నా పౌడర్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ రెండింటిని మిక్స్ చేసుకు సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. చూడండి, నేను చూపించినట్టయితే కలుపుతూ ఉంటే నల్లగా అవుతుంది ఈ పౌడర్ అయితే. ఉసిరి పౌడరు, హెన్నా పౌడర్ జుట్టుకు పెట్టడం వల్ల చాలా మంచిది కాబట్టి ఇలానైతే పెట్టేసుకోండి. ఈ ఈ మనం పక్కన పెట్టుకున్న రసంని తీసుకొచ్చి ఇందులో వేసేస్తే చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇలా కొద్దిసేపు అయితే బాగా ఉడకాలండి. ఈ రసంలో ఈ హెన్నా పౌడరును ఉసిరి పౌడర్ మొత్తం ఉడకాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మంచిగా ఉడికించండి. ఇలా ఉడికితేనే నా జుట్టుకి పడుతుంది కాబట్టి అదంతా చిక్కగా అయ్యే విధంగానైతే ఉడికించుకోండి.
ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది ఇలా ఉడకడానికి. చూడండి తెలుస్తుంది, ఇదంతా ఆ రసం అంతా పోయి చిక్కగా అయ్యే విధంగానైతే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇది నైట్ చేసేసుకొని మన నైట్ మొత్తం ఈ ఐరన్ కడాయిలో ఇలానే పెట్టేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఇలా పెట్టేసుకొని తెల్లవారుజామున హెయిర్కి అప్లై చేసేసుకొని ఉంటే సరిపోతుంది. ఒక టూ త్రీ అవర్స్ మంచిగా ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకొని హెయిర్కి అప్లై చేసుకొని ఉంచుకున్న తర్వాత తలస్నానం చేసేది ఉంటే మంచిగా పనిచేస్తుందండి. మనకి బయట కొనుక్కొచ్చుకొని కెమికల్ హెయిర్ డైలు వాడకుండా ఇలానైతే ప్రిపేర్ చేసేసుకోండి. మన ఇంట్లోనే అన్నీ దొరుకుతాయి కాబట్టి మంచిగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇదైతే చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా హెయిర్ అయితే బ్లాక్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేస్తే కాదండి, వన్ మంత్ ట్రై చేసి.